Bigg Boss Telugu season 9లో మరో వీకెండ్ వచ్చింది. నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ సంజన is back, మళ్ళీ తిరిగి వచ్చింది సంజన అంటూ ఆమెపై ప్రశంసల జల్లు కురిపించాడు. సంజన గేమ్లో తన సత్తా ఏమిటో చూపిస్తున్నావని, గత 2 వారాల నుంచి మిస్ అయిన ఆడియన్స్ మళ్ళీ నీ ఆటతో మాటతో మంచి హుషారుగా షో చూస్తున్నారని చెప్పాడు. నాగార్జున సంజన తీసుకున్న 2 ముఖ్యమైన స్టాండ్లను మెచ్చుకున్నారు. రీతు డెమోన్ గొడవ సమయంలో డెమోన్ రీతుని వెనక్కి లాగి బెడ్పై పడేశాడు. అది మ్యాన్ హ్యాండ్లింగ్ కిందికి వస్తుందిరా తమ్ముడు, అలా చేయొద్దురా, ఇంకొకసారి ఏదైనా ఉంటే మాట్లాడుకోండి అంటూ నువ్వు చెప్పిన విధానం సూపర్ సంజన, మెచ్యూరిటీ ఉన్న అమ్మాయిలాగా మంచిగా చెప్పావు అన్నారు. ఇక ఇమాన్యుయల్ కెప్టెన్సీ కంటెండర్ రేస్ నుంచి అవుట్ అవుతున్న సమయంలో అరే ఇమ్ము నువ్వు ఎందుకురా తగ్గిపోయావు, గేమ్ బాగా ఆడావు, భరణి అన్న గెలవడానికి కారణం నువ్వే, మ్యాన్ ఆఫ్ the match నీకే రావాలి అంటూ ఇమాన్యుయల్ని నువ్వు మంచిగా మోటివేట్ చేశావు, సూపర్ అంటూ నాగార్జున గారు మెచ్చుకున్నారు. ఇక చివరిగా సంజన, ఒక విషయం మాత్రం నాకు ఈ వారం నీలో నచ్చలేదు. తింటున్న ప్లేట్ అక్కడే పడేసి అన్నం వద్దు ఏమి వద్దు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోయావు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం వేస్ట్ చేయకూడదు అంటూ గట్టిగా చెప్పారు. మరి సంజన గురించి నాగార్జున గారు మాట్లాడిన మాటలు కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.